హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వింటర్ స్పెషల్ అయిన usirikaya nilva pachadi చేసుకోవడం చాలా ఈజీ అండి. తక్కువ ఇంగ్రీడియంట్తో చాలా టేస్టీగా ఉండే usirikaya nilva pachadiని చేసుకోవచ్చు. అసలు ఎలా చేయాలి అనేది ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఉసిరికాయలను తీసుకొని ఇక్కడైతే నేను ఒక 10 నుంచి 11 ఉసిరికాయలు తీసుకున్నాను అండి. నేను చాలా తక్కువ పచ్చడి నిల్వ పచ్చడి పెట్టుకున్నాను. అందుకని ముందుగా ఉసిరికాయలు తీసుకొని వాటిని క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టుకున్నాను. అవి ఆరేలోగా ఆవాలు పోపుల పెట్టెలో మన గిన్నె ఉంటుంది కదండి, దాంతో నేనైతే 2 కప్స్ తీసుకొని పౌడర్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్, ఆ కప్పుతోనే ఒక హాఫ్ కప్ మెంతులు కూడా తీసి పౌడర్ పట్టించుకొని పక్కన తీసి పెట్టుకున్నా అండి. తర్వాత ఉసిరికాయలన్నీ ఆరిపోయాక వాటిని చక్కగా క్లాత్తో ఒకసారి తుడిచేసి ఏమాత్రం వాటర్ లేకుండా వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నా అండి. అంటే మధ్యలో ఉండే ఆ లోపల ఉండే పిక్కను తీసేసి ఇలా సన్నగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ని సన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. లేదు మీకు హోల్ ఉసిరికాయ మీరు ఆవకాయలా పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని ఏం చేయొచ్చు అంటే మనం ఫ్రై చేసి కూడా మనం పెట్టుకోవచ్చు అండి ఆవకాయ. కానీ నేను డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను. సో ఇక్కడైతే నేను నువ్వుల నూనె యూజ్ చేశానండి. నేనైతే ఇక్కడ 200 గ్రామ్స్ నువ్వుల నూనె యూజ్ చేశాను. సో నేనైతే కొంచెం ఆయిల్ తక్కువగానే వేశానండి. మీరైతే దీనికి ఒక 10 నుంచి 11 ఉసిరికాయలకి మీరు పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా, హాఫ్ కిలో కంటే తక్కువ ఆయిల్ అయితే వేసుకోండి. సో దాంట్లోకి నేను 1 కప్పు దాకా ఉప్పు వేసుకున్నా అండి. సో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అయితే మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. సో తర్వాత దాంట్లోకి ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, మెంతులు పౌడరు అలాగే ఆవాల పౌడరు, ఆ రెండింటిని కూడా యాడ్ చేసుకోవాలి అండి. తర్వాత అలాగే కారం కూడాను నేనైతే ఒక 1.5 కప్, ఇది ఈ కప్స్ ఏంటంటే మసాలా పెట్టెలో పోపుల పెట్టెలో ఉంటాయి కదండి, ఆ కప్స్తో నేను తీసుకున్నాను. సో మీరైతే ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. సో ఎక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. సో ఆవకాయకి ఏంటంటే మనం కొంచెం ఇంగ్రీడియంట్స్ అనేవి ఎక్కువగానే వేయాలి, అంటే ఉప్పు కారం ఆయిల్ అన్నీ కూడా ఎక్కువగానే వేయాలి. సో ప్రొసీజర్ అయితే ఇంతేనండి. ఇలా అన్నీ వేసేసుకొని సో మనం అన్నీ కూడా ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇంకా ఎంతకంటే మనం ఇంకా ఆవకాయలో వేయాల్సింది ఇంకేమీ లేదండి. సో ఇలా మొత్తం కూడా కలుపుకోవాలండి అంతా పట్టేటట్టు. సో ముందుగా అయితే ఇలా ఉప్పు కారం ఆవపిండి మెంతుల పిండి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలుపుకున్నాక ముక్కకంతా పట్టాక తర్వాత మనం ఆయిల్ వేసేసుకోవాలి.
ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మొత్తం కలుపుకున్నాక దాన్ని పక్కన మూత పెట్టి పక్కన తీసి పెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టకండి, బయటనే పెట్టి 2 డేస్కి ఒకసారి ఏం చేయాలంటే ఒకసారి కింద నుంచి పై దాకా మొత్తం మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా అంటే ఆల్టర్నేట్ డేస్, ఈరోజు చేస్తే మళ్ళీ రేపు కాకుండా మళ్ళీ ఎల్లుండి, ఇలా కలుపుకుంటూ ఉండాలండి. సో కలుపుకుంటూ ఉండి ఇలా ఒక 3 టైమ్స్ మీరు చేసి తర్వాత కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా నిల్వ కోసం పెట్టుకోవచ్చు. చూసారు కదా, నాకైతే 1 డే తర్వాత సో కలుపుదామని తీసాను. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలిందనమాట. చూస్తున్నారు కదండి, ఇలా అయితే 1.5 మంత్ తర్వాత ఉసిరికాయ ఆవకాయ అయితే ఇలా అయిందండి. సో ముక్క అయితే ఊరలేదు కానీ టేస్ట్ అయితే భలే ఉంది. సో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కోసం మీరు వెతుక్కోని అవసరం లేదు. ప్రిపేర్ చేయడం ఈజీ, టేస్ట్కి టేస్ట్. కాబట్టి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.